ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Telangana Government Pensioners Joint Action Committee, Telangana ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి వీరి ఒక పత్రిక పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా స్పష్టత లేనటువంటి క్యాబినెట్ నిర్ణయాలు ఏంటి, ఆ క్యాబినెట్ నిర్ణయాలు చూద్దాం ఒకసారి. ప్రభుత్వం ఇటీవల ప్రకటించినటువంటి క్యాబినెట్ నిర్ణయాల పట్ల పెన్షన్లపై పెన్షన్ల సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వహించడం పట్ల పెన్షన్లు పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఊరించి ఊరించి రెండు డిఏలు మంజూరు అని గొప్పగా ప్రకటించి ఒక్క డిఏ ఈ నెల, రెండవ డిఏ ఆరు నెలల తర్వాత అని ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని, గతంలో ఇలాగే ప్రకటించిన మాట తప్పారని, కానీ ప్రభుత్వం చివరికి ఐదు వాయిదాల నుండి ఒక్కటి ఇవ్వడం సిగ్గుచేటని, ఆరు నెలలాక ప్రకటించిన మరొక డిఏ వచ్చే జూలైలోనే విడుదల చేయాలని కోరుతూ తీర్మానించింది. ఈహెచ్ఎస్ స్కీమ్లో ఐదు వందల రూపాయలు ఉద్యోగులు పెన్షన్ల నుండి కంట్రిబ్యూషన్తో ఆరంభిస్తారని, కానీ ఎప్పటి నుండి ఆరంభిస్తారనేది స్పష్టత ఇవ్వాలని, అతి తక్కువ పెన్షన్ తీసుకునే ఫ్యామిలీ పెన్షనర్స్ ఐదు వందల బదులుగా రెండు వందల రూపాయల కాంట్రిబ్యూషన్ వసూలు చేయాలని కోరడం జరిగింది. అలాగే నగదు రహిత చికిత్సకు ఉత్తర్వులు ఇవ్వాలని తీర్మానించడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి, అనేక సమస్యలు ఉంటున్నాయి, వాటిని వెంటనే పరిష్కరించాలని వీరు కోరడం జరిగింది. ఇది వచ్చేసి చైర్మన్ కె లక్ష్మయ్య గారు, సెక్రటరీ జనరల్ సత్యనారాయణ గారు.